Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు ఫుల్ డే వ్లాగ్ అనేది షేర్ చేసుకోబోతున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. ఇంక ఇక్కడైతే మార్నింగ్ వచ్చేసి పాలైతే వేడి చేసుకుంటున్నానండి, సొంటి పాలన్నమాట. ఇంకా మా వారు లేరు, కాఫీలు టీలు కషాయాలు అలాంటివి ఏం లేవన్నమాట. సో మా వారు ఉంటే కంపల్సరీగా మార్నింగ్ టైంలో కషాయం కానీ టీ కానీ, టీ కాదు మార్నింగ్ టైంలో కాఫీ తాగుతాం కదా, సో కాఫీ కానీ తాగేస్తాం. ఇంకొక్కదాన్నే కదని చెప్పేసి ఇంకా కొంచెం పాలు వేడి చేసుకుంటున్నానండి. ఇంకా అది సొంటి పాలు అయితే బాగుంటుందని చెప్పేసి కొంచెం జలుబు చేసింది కదా, ముక్కలన్నీ పట్టేసాయి అనమాట. సో మార్నింగ్ టైంలో కొంచెం సొంటి మిరియాలు వేసుకొని పాలు వేడి చేసుకొని తాగామనుకోండి కొంచెం రిలీఫ్గా ఉంటుందని చెప్పేసి ఇంకా పంచదార వేసుకోలేదండి. పంచదార వేసుకుంటే మళ్ళీ జలుబు ఎక్కువ అవుతుందని చెప్పేసి కొంచెం బెల్లం వేసుకున్నాను. బెల్లం ఫస్టే వేసామనుకోండి పాలు విరిగిపోతున్నాయండి. అందుకే పాలు బాగా మరిగిన తర్వాత రెండు నిమిషాల్లో దించేస్తామనగా బెల్లం వేసామనుకోండి సరిపోతుంది, పాలు విరగకుండా ఉంటాయన్నమాట. పాలు స్టవ్ మీద పెట్టినప్పుడే అర స్పూన్ మిరియాల పొడి, అర స్పూన్ సొంటి అయితే వేసుకున్నానండి. ఇవి పాలు పెట్టినప్పుడే వేసుకున్నాం అనుకోండి స్టార్టింగ్లోనే, సో అవి మరుగుతూ ఉన్నప్పుడు వాటిలోని ఘాటంతా కూడా పాలల్లో దిగేసి చక్కగా తాగేటప్పుడు కూడా కారం కారంగా ఉంటుందని చెప్పేసి స్టార్టింగ్లోనే వేసుకున్నాను. తర్వాత బాగా మరిగిన తర్వాత చిన్న బెల్లం ముక్క అయితే వేసుకున్నానండి. వేసేసి టూ మినిట్స్ అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇదిగోండి ఇలాగా ఫిల్టర్ చేసుకొని వేడివేడిగా ఉన్నప్పుడే తాగేసామనుకోండి ఆ ఘాట్ అనేది మనకు తెలుస్తుంది అనమాట. సో వేడిగా ఉన్నప్పుడే తాగేసాను, కారం కారంగా భలే ఉన్నాయన్నమాట. ముక్కులు పట్టేసాయని చెప్పాను కదా, ఇవి తాగగానే కొంచెం రిలీఫ్గా అనిపించింది. అయితే సొంటిపొడి రెడీగా ఉందండి. ఎప్పుడు సొంటిపొడి మిక్సీ పట్టినప్పుడు నేనేం చేస్తానంటే నిల్వ ఉండటానికి కొంచెం సాల్ట్ కలుపుతాను. అయితే ఈసారి మావయ్య గారు సాల్ట్ కలపకుండా కొంచెం విడిగా పట్టమ్మా అని చెప్పారు. అందుకని చెప్పేసి వేయించేసి కొంచెం కచ్చపచ్చగా రోట్లో దంచేసి మిక్సీ పట్టేశాను. అలాగా ఉప్పు కలపకపోవడమే మంచిదైందండి. పాలల్లో వేసుకుని చక్కగా తాగేశాను. లేకపోతే అల్లం ఉంటుంది కదా, అల్లం కూడా కొంచెం కచ్చపచ్చగా దంచేసి వేసుకొని బాగా మరిగించుకొని తాగేయచ్చు. సో అలాగా పాలు తాగేసిన తర్వాత ఇంకొక స్టవ్ మీద ఏంటంటే ఉప్మా చేసేసానండి పిల్లలకి. ఈరోజు పెసరట్టు పోద్దాం అనుకున్నాను, ఇంకా ఓపిక అయితే లేదని చెప్పేసి త్వరగా అయిపోతుందని చెప్పేసి గోధుమ రవ్వతో ఉప్మా అయితే చేశానండి. ఇంకో పక్కన స్టవ్ మీద రైస్ పెట్టేశాను పిల్లలకి లంచ్ బాక్స్ కోసం. ఈ వీడియో క్లిప్ నిన్నటి బ్లాగ్లోనే చూశారు కదండి. గురువారం రోజు నైటే ముగ్గులు పెట్టేశాను, నెక్స్ట్ డే ఫ్రైడే అని చెప్పేసి. సో ఇంకా ఇక్కడ వచ్చేసి పూజ అయితే చేసుకున్నానండి. మా పెరట్లో కాసిన బంతిపూలు అనమాట, చామంతి పూలు, బంతి పూలు, నందివర్ధన పూలు. రోజు మందారం చెట్టు ఒక్కటే పోస్తుందనమాట పువ్వు. సో ఈరోజు ఫ్రైడే కదా, మందార పువ్వు కూడా కోసేసి పెట్టేశాను. ఈరోజు ఉమ్మెత్త పూలు అయితే పూసాయండి. అవి మామయ్య గారి గుడికి అయితే తీసుకెళ్లారు. తర్వాత ఇదిగోండి ఇంటి ముందు గడపకు కూడా పూజ చేసుకున్నాను. పసుపు రాసేసి కుంకుమ బొట్లు అయితే పెట్టేసి ఇంకా అగరబత్తి ఒకటి పెట్టేశాను అనమాట. సో ఇలాగ పూజ చేసుకున్నప్పుడల్లా మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనమాట. సో మనసు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈరోజు పిల్లల లంచ్ బాక్స్లోకి అన్నం అయితే వండాను, కానీ కూర అయితే ఏం చేయలేదండి. అన్నమే తాలింపు వేసి పంపించేసాను అనమాట. ఇప్పుడు బీరకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. ఇంకా మా అత్తయ్య గారు బీరకాయలు, పొట్లకాయలు ఇవే తింటారనమాట. పత్తెం కూరలు అనమాట అత్తయ్యకి. అంటే త్వరగా డైజెషన్ అవేవి తినాలని చెప్పేసి డాక్టర్ గారు చెప్పారు. అందుకని చెప్పేసి ఎక్కువగా పొట్లకాయ, బీరకాయ, పత్తెం కూరలు ఉంటాయి కదా, సో అవే వండుతున్నాము. అత్తయ్యకి పత్తెం కూర అయితే ఇంకా మాకు కూడా అదే అనమాట. ఇంకా అత్తయ్యకి ఒక కూర, ఉన్నదే ముగ్గురం, మా వారు ఊరికి వెళ్ళారని చెప్పాను కదా. సో అత్తయ్యకి ఒక కూర, నాకు ఒక కూర ఎందుకని చెప్పేసి అందరికీ కలిపేసి కూర అయితే వండుతున్నానండి. ఇంక ఇక్కడ బీరకాయలంతా కూడా చెక్కు తీసేసి ఇదిగోండి ఇలా ముక్కలు కట్ చేస్తున్నాను. ఫస్ట్ ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. బీరకాయ కూర, ఆనపకాయ కూర, పొట్లకాయ కూర ఈ మూడు కూరలు అయితే అస్సలు తినబుద్ది అవ్వట్లేదండి. మంత్లీలో అవే ఎక్కువ అయిపోతున్నాయి అనమాట. ఈరోజు అత్తయ్య ఆనపకాయ కర్రీ చేయమంది. నాకైతే ఫుల్ జలుబు అనమాట. సో ఇంకా ఆనపకాయ తింటే ఇంకా జలుబు ఇంకా ఎక్కువ అవుతుందని చెప్పేసి బీరకాయ వండేద్దాను అని చెప్పేసి బీరకాయ అయితే కట్ చేస్తున్నాను. అయితే ఇంతకుముందు ఏం చేసామంటే కొంచెం అన్నం మిగిలిందండి రాత్రిది. మిగిలితే ఇద్దరం కలిసి ఏం చేసామంటే కీర దోసకాయ వేసుకొని తినేసామన్నమాట. సో భయం భయంగానే ఉసిరికాయ పచ్చడి వేసుకొని తినేసాను. అయితే అది తిన్న తర్వాత ఇంకా ఎక్కువైందనమాట. అప్పుడే కొంచెం సెట్ అవుతుంది అనుకున్న జలుబు ఆ కీర దోసకాయ తినటం వల్ల ఇంకా ఎక్కువైందండి. సో ఇంకా ముక్కు బాగా పట్టేసి వాటర్ డ్రాప్స్ మళ్ళీ కారడం స్టార్ట్ అయ్యాయన్నమాట. ఇంకా అత్తయ్య గారితో అన్నాను, కీర దోసకాయ తినటం వల్ల ఇట్లా జరిగిందంటే, దోసకాయ తినటం వల్ల ఏం కాదు, నీకు ఆల్రెడీ జలుబు చేసింది కదా అందుకే అట్లా అయిందిలే అని చెప్పిందిలే. కానీ మా అత్తయ్య గారు నాకు తెలిసిందనమాట, అంటే కీర దోసకాయ కానీ ఆనపకాయ కానీ ఇవన్నీ కూడా బాడీని కూల్ చేస్తాయి కదా. ఇంకా నాకు కీర దోసకాయ ఉసిరికాయ పచ్చడి వేసుకొని తినగానే మళ్ళీ జలుబు అయితే స్టార్ట్ అయింది. సో ఇంకా అలాగే ఇంకా డ్రాప్స్ వేసుకొని కొంచెం ట్యాబ్లెట్ వేసుకుందామంటే ఏంటంటే జలుబు చేసింది అనగానే ముందు నేను టాబ్లెట్ అయితే వేసుకుంటానండి. సిట్రజిన్ టాబ్లెట్ వేసుకోవడం వల్ల ఏంటంటే బాగా మత్తుగా ఉంటుందన్నమాట. మార్నింగ్ టైంలో పిల్లల లంచ్ బాక్స్కి ఇబ్బంది అవుతుంది. సిక్స్ థర్టీకే లెగిస్తేనే లేట్ అవుతుంది. ఏ మంచిగా ఉందని చెప్పేసి నేను సిక్స్ థర్టీకి లెగుస్తున్నాను. మా వారు ఉన్నప్పుడు అయితే కొంచెం వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేస్తారండి. మా వారు కూడా ఊరికి వెళ్ళిపోయారు. సో అన్నీ నేనే చేసుకోవాలి కదా. ఇంకా ట్యాబ్లెట్లు వేసుకున్నానంటే ఇంకా సెవెన్ థర్టీకో సెవెన్కో మెలకు వస్తుంది. సో ఆ మెలకు వచ్చినా రాకపోయినా మనం లేచే ఓపిక అయితే ఉండదండి. సో కళ్ళన్నీ మూతలు పడుతూ ఉంటాయన్నమాట. అందుకని చెప్పేసి ఈ ట్యాబ్లెట్ అయితే వేసుకోవట్లేదు. సో దానివల్ల ఇంకా తగ్గలేదన్నమాట నాకు. సో ట్యాబ్లెట్లు ఒక త్రీ డేస్ కంటిన్యూస్గా వాడామనుకోండి మనకి సెట్ అయిపోతుంది. కానీ ఈ ట్యాబ్లెట్స్ ఏమి వాడకుండా మామూలు కషాయాలు, సొంటిపాలు, ఆవిర్లు పట్టుకోవడం ఇలా చేస్తున్నాను కాబట్టి కొంచెం రిలీఫ్ అయితే ఉంటుంది. కానీ ఇంకా పూర్తిగా అయితే తగ్గలేదు. మధ్యలో తగ్గేదాన్ని మళ్ళీ తగిలించుకున్నట్టు కీర దోసకాయ తిన్నాను కదా, మళ్ళీ జలుబు అయితే స్టార్ట్ అయింది. ఇంకా ఎప్పుడు తగ్గిద్దో ఏంటో. వన్స్ ఒకసారి స్టార్ట్ అయిందనుకోండి జలుబు కానీ దగ్గు కానీ ఇంకా తగ్గడం మన చేతుల్లో ఉండదన్నమాట. ఫిఫ్టీన్ డేస్ అయినా కనీసం ఉంటుంది కదా. మెడిసిన్స్ వాడితే ఇంకా వన్ వీక్లో కొంచెం క్యూర్ అవ్వచ్చు. సో అలాగా మీతో మాట్లాడుతూ ఉండగానే బీరకాయ కర్రీ కూడా అయిపోయిందనమాట. ఇంకా పాలు పోసి చేస్తామండి బీరకాయ కర్రీ మేము. అంటే గుజ్జు కూరలు ఎక్కువగా బీరకాయ, పొట్లకాయ, ఆనపకాయ, దొండకాయ కూడా కొన్ని సార్లు పాలు పోసి చేస్తారు మా అత్తయ్య గారు. అలాగా బీరకాయ కర్రీ అయితే పాలు పోసేసి చేసేసాము. కర్రీ అయితే అయిపోయింది.
బయట కట్టెల పొయ్యి వెలిగించేసి టెర్రస్ మీదకి వెళ్ళి బట్టలు అయితే తీసుకొచ్చానండి. ఈరోజు బట్టలు చాలా ఉన్నాయండి. దేవుడి బట్టలు ఉన్నాయి, అలాగే రోజు మేము వాడుకునే బట్టలు కూడా ఉన్నాయి. కొన్ని చేతితో ఉతికానండి. పిల్లల యూనిఫామ్స్, మా వారి టీ షర్ట్స్ అవన్నీ కొంచెం మురికిగా ఉన్నాయని చెప్పేసి చేతితో ఉతికాను. మిగిలినవి మధ్యాహ్నం టైంలో వాషింగ్ మిషన్లో వేసాను అనమాట. సో అవన్నీ తీసుకొచ్చి మంచం మీద వేసాను, మడత పెట్టేయాలి. ఇంకా ఇల్లంతా కూడా ఊడ్చేద్దాం ముందని చెప్పేసి ఊడుస్తున్నాను. ఇల్లంతా కూడా సైలెంట్గా ఉందండి, ఇంట్లో ఎవరు లేరనమాట. మామయ్య గారు, అత్తయ్య గారు, రేవతి రేవతికి డ్రెస్ కొనాలని చెప్పేసి సార్పాక్ అయితే వెళ్ళారు. అరుణ్ ఏమో ఇప్పటిదాకా ఉన్నాడు, కానీ ఇప్పుడే ఆడుకోవడానికి వెళ్తున్నానని చెప్పేసి వాడు కూడా వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నాను. సో చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట ఇల్లంతా కూడా. సో ఎవ్వరూ లేరనుకోండి, వన్ బై వన్ పనులన్నీ చకచకా చేసేస్తాను. ఇంకా పిల్లలు కానీ ఇంట్లో అత్తయ్య గారు ఉన్నారనుకోండి ముచ్చట్లు పెట్టేస్తానమాట. ఇంకా ఏదో ఒక టాపిక్ వచ్చిందనుకోండి ఇంకా దాని గురించి మాట్లాడుకుంటూ ఉంటాం కాబట్టి సో పని కొంచెం లేట్ అవుతుంది. సో ఇంకెవరు లేరు కదా, ఇల్లంతా కూడా ఊడ్చేసి బయట కట్టెల పొయ్యి రాజేసి బట్టలన్నీ తీసుకొచ్చి ఇంకా అన్నీ కూడా మడతలు పెట్టేస్తూ ఉన్నాను. మొన్న మా వదిన వచ్చిందని చెప్పాను కదండి. మా వదిన ఉన్న నాలుగు రోజులు కూడా ఇట్టే గడిచిపోయాయన్నమాట. టైం అనేది అస్సలు తెలియలేదు. చెరొక పని చేసుకునే వాళ్ళని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ అలాగా గడిపేసామన్నమాట. వదిన వెళ్తుంటే కొంచెం బాధగా అనిపించింది, కానీ ఇంకా వెళ్ళాలి కదా, తప్పదు కదా. అయితే వాళ్ళది కిరాణా షాప్ అండి. సో కిరాణా షాపు మళ్ళీ ఎక్కువ రోజులు క్లోజ్ చేశారనుకోండి, మళ్ళీ వేరే వేరే కోట్లకి వెళ్ళిపోతారు కదా. సో అందుకని చెప్పేసి వదిన ఒక త్రీ డేస్ ఉండేసి మళ్ళీ వెంటనే వెళ్ళిపోయింది. మా వదిన కూడా ఈసారి ఒక రెండు రోజులు ఉంటే బాగుండు అనిపించింది. అందులో ఏంటంటే ఇక్కడ చలి కూడా ఎక్కువగా ఉందండి. వదిన కూడా బాగా జలుబు చేసిందనమాట. మా వైపు ఏంటంటే మంచు చలి రెండు ఎక్కువగా ఉన్నాయండి. ఆ వాతావరణం వదిన కూడా పడక జలుబు చేసింది. అంటే మాకు గోదావరి దగ్గరగా ఉంటుందండి, దానివల్ల ఉదయం పూట మంచు ఎక్కువగా ఉంటుంది, చలిగా చలిగాలులు చలి కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. దానివల్ల కొంచెం సెట్ అవ్వడానికి టైం పట్టిద్ది కదా. అక్కడ క్లైమేట్ వేరుగా ఉంటుందన్నమాట. అక్కడ మంచు ఉంటుంది కానీ చలి అంతగా ఉండదంట. సో ఇక్కడ తట్టుకోలేకపోయింది, ఇంకా జలుబు బాగా చేసిందనమాట. వెళ్ళేటప్పుడు కూడా కొంచెం అలానే వెళ్ళింది. ఇంకా టూ డేస్ ఉంటే బాగుండు అనిపించింది తనకు కూడా. సో ఇంకా అన్నయ్య గారు ఫోన్ చేస్తున్నారనమాట, ఇంకా వెళ్ళాల్సిందే, మళ్ళీ అన్నయ్య గారు బాధపడతారని చెప్పేసి వెళ్ళిపోయింది. మా వారు వదిన వెళ్ళిపోయిన తర్వాత ఇల్లంతా కూడా బోసిపోయినట్టు అనిపించిందండి. అంటే వాళ్ళు ఉన్నప్పుడు కొంచెం సరదాగా కబుర్లు చెప్పుకోవడం అవన్నీ చేసాం కదా, ఇల్లంతా కూడా సైలెంట్గా అయిపోయింది అనమాట. సో ఎవరైనా వచ్చి ఒక త్రీ డేస్ ఉండేసి వెళ్ళిపోయారనుకోండి కొంచెం బాధగా అనిపిస్తుంది. మళ్ళీ కొంచెం మనం సెట్ అవుతాం, టూ డేస్లో సెట్ అవుతాము, అలవాటు పడిపోతాం అనమాట. మళ్ళీ నార్మల్ డేకి వచ్చేస్తాము. అలాగా నాకు టూ డేస్ కొంచెం వెల్తీగా అనిపించింది అనమాట. అందులో మా వారు కూడా వెళ్ళిపోయారు కదా, నాకు కొంచెం సైలెంట్గా అనిపించింది అనమాట. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, వాళ్ళేమో ఊరికి వెళ్ళిపోయారు, ఇంకా మేము ముగ్గురమే ఉండిపోయాము. మావయ్య గారేమో రోజు గుడికి వెళ్ళిపోతారు, అత్తయ్య గారికి డైలీ టీవీ సీరియల్స్ ఉంటాయి అనమాట. ఇంకా నేను ఒక్కదాన్ని నేను చేసిన వంటలు ఉంటాయి కదండి, పిచ్చి పిచ్చి వంటలు, అవన్నీ కూడా వీడియోలు తీసుకుంటూ మీతో షేర్ చేసుకుంటూ అలాగా స్పెండ్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి సారపాక నుంచి అయితే రేవతి వచ్చిందండి. వచ్చేటప్పుడు గౌన్ తెచ్చిందనమాట. వీళ్ళకి డ్రెస్ ఉందన్నమాట, డ్రెస్ కోడ్. రిపబ్లిక్ డేకి డ్యాన్స్ ఉందని చెప్పాను కదా, దానికి అందరికీ కూడా డ్రెస్ కోడ్ ఉందండి. రెడ్ డ్రెస్ అనమాట, red dress, red hair band. ఈ రెడ్ డ్రెస్ కోసం రెండు మూడు షాపులు అయితే తిరిగారండి. ఫైనల్గా డ్రెస్ అయితే బాలదుర్గా షాప్లో ఉందంట. సో తీసేసుకున్నారు. చాలామంది పేరెంట్స్ కూడా డ్రెస్ కోసం, బ్యాంగిల్స్ కోసం, హెయిర్ బ్యాండ్స్ కోసం తిరుగుతూ ఉన్నారంట. మీ పాప ఏ స్కూల్లో జరుగుతుందంటే ఏ స్కూల్లో చదువుతుందని అనుకుంటూ ఉన్నారు. మా పాప ఫ్రెండ్ వాళ్ళ అమ్మ కూడా కనిపించిందంట. సో రెడ్ డ్రెస్ తీసుకొని బ్యాంగిల్స్, హెయిర్ బ్యాండ్స్ కూడా తీసుకొని వచ్చారు. ఇంకా రేవతికి పెట్టి చూస్తున్నారనమాట. ఇంకా రేవతి ఏమో నేను డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తానని చెప్పేసి మొబైల్లో సాంగ్ పెట్టుకొని పక్కన పెట్టేసి ఇదిగోండి డ్యాన్స్ వేస్తుంది. అరుణ్ ఏమో నేను డ్రెస్ చూస్తానని చెప్పేసి ఓపెన్ చేసి చూపించమ్మా అంటే చూపిస్తున్నాను. డ్రెస్ అయితే చాలా బాగుందండి, నెట్ డ్రెస్ లాగా ఉందన్నమాట. పైన నెట్ కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి, మెత్తగా ఉందన్నమాట. అరుణ్ పట్టుకొని చూస్తున్నాడు అనమాట, అదే చాలా మెత్తగా ఉంది కదా డ్రెస్, చాలా బాగుంది కదా అని చెప్పేసి. రేవతికి కూడా బాగా నచ్చిందండి డ్రెస్, కలర్ కూడా బాగుందన్నమాట. సో పిల్లలందరికీ కూడా ఈ కలరే కాబట్టి చూడటానికి కూడా చాలా క్యూట్గా ఉంటారు పిల్లలు. సో ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క కలర్ అనమాట. వీళ్ళ క్లాస్కి రెడ్ కలరు, వేరే వాళ్ళ క్లాస్కి పాలపిట్ట కలర్ అంటారు కదా, అలాగా కలర్స్ కలర్స్ ఇచ్చారనమాట. సో చాలా బాగున్నాయి బ్యాంగిల్స్, అలాగే హెయిర్ బ్యాండ్స్, కోన్ కూడా తీసుకొచ్చింది అనమాట రేవతి. అవన్నీ మా పిల్లలు చూపిస్తారు, చూసేయండి. అట్లనే అనిపిస్తుంది.
Bangles and hair bands.
ఇది పట్టుకో ఒకసారి, ఏమైనా పట్టుకో.
Okay okay పెట్టుకుంటా.
భలే ఉంది బొమ్మ.
This one cone,
మీ మట్టి కదంట.
కోన్ ఎందుకు? మట్టి గాజులు కాదు, మామూలు గాజులే.
this one dress.
అంటే ఎట్లా అనగానే ఊగుతాయనా?
ఈ రోజు వెళ్ళి కొనుక్కొచ్చేవన్నీ.
సరే నేను పట్టుకొని వస్తాను.
ఏ
మగపిల్లలు పెట్టుకోర్రా.
ఇట్లా కదా.
ఇక్కడ మొత్తం హెయిర్ ఇట్లా వదిలేయాలి.
లూజ్ హెయిర్ చిన్న
చిక్కుపడిద్ది. ఏ పెట్ట
లూజ్ హెయిర్ అంటే
అంటే ఇక్కడ హెయిర్ బ్యాండ్ పెట్టి వదిలేయటం ఇంకా.
ఇంకా హెయిర్ బ్యాండ్ పెట్టేసి వదిలేయడమే.
కాదమ్మా, ఇగో నువ్వు అట్లా ఎట్లా మోడల్ మోడల్ వేస్తావు చూసినావా, అక్కడ ఒక క్లిప్ పెట్టేసి నార్మల్గా మొత్తం వదిలే, ఏం కాదు.
ఆహా, అంత కాదు, మనం హెయిర్ బ్యాండ్ పెట్టుతూ వదిలితే చాలు మేడం చెప్పింది.
లేకపోతే మధ్యలో ఒక ఇట్లా పాయ తీసేసి ముడే.
ఏం అక్కర్లే,
సర్లే ఏదో ఒకటి చేద్దాం. ఇటు
మమ్మీ ఇది భలే ఉంది కదా మమ్మీ.
టెడ్డీ బేర్ బొమ్మలాగా ఉంది, చిన్న బొమ్మలాగా ఉంది.
అది నేనే సెలెక్ట్ చేసింది,
ఏయ్ లాక్ లాక్
లాక్ లాగట్లే పట్టుకో.
అది నేనే సెలెక్ట్ చేసింది. నానమ్మోళ్ళ అది ఇట్లాంటిదే పువ్వు, ఇదేం లేదు, ఇట్లాంటిదే పువ్వు, అదేం లేదు, అది సెలెక్ట్ చేశారు, ఇది నేను సెలెక్ట్ చేశాను.
కోన్ చూపించావా?
రెండు సార్లు.
ఇంకెన్నిసార్లు చూపించావు ఇటు?
Hair band టక్ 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 టక్.
హెయిర్ బ్యాండ్ బాగుందా? కోన్ బాగుందా? మళ్ళీ బ్యాంగిల్స్ బాగున్నాయా? డ్రెస్ బాగుందా? అన్నీ బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye, tata, see you, good bye, good night.